శివయ్య అగ్నిలింగం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. భగవాన్ రమణ మహర్షి గారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ యమలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు ప్రతిష్ఠించిన ప్రాంతం అన్నమాట ఇది. ఇదిగో ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. సూర్యలింగం, అది నైరుతి లింగం, ఇక్కడే సూర్యలింగం. పైన నందీశ్వరులు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఐశ్వర్య ఐశ్వర్య స్వామి శివుడంట ఈయన కూడా శివయ్యది ఇంకొక రూపం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వరుణలింగం. ఓం నమ శివాయ. అనుకోకుండా ఇక్కడికి రావడం జరిగింది. నరసాపురంలోని శివాలయం ఇది. చక్కగా ఇక్కడికి రావడం జరిగింది. ప్రాంతంలో ఎంతమంది శివయ్యలో వాయువ్యలింగం. శివయ్య ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ద్వారం ఉంది. నుంచి వెళ్ళాలి. ద్వారం ఉంది.
వెళ్ళమ్మ ఇందులోంచి నేను అటు వెళ్ళి వెళ్ళి తీస్తాను. ఇటు బ్యాగ్, ఇటు బ్యాగ్ ఇటు.
పడుతున్నా.
పడతావు పడతావు. ఓం నమ శివాయ, ఓం నమ మోక్షద్వారం.
ఈ కాలు పెట్టకుండా వచ్చిన దెబ్బ.
దా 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 తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మా.
చంద్రలింగం,
ఈ నాకు అన్నిటికన్నా ఇది
ఆనందుల గణపతులు, గణపతి సప్తమ సప్త మాతృకలు, బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి, ఇంద్రాణి.
ఈడు ఇంకొక శివుడు, ఇంకొక శివయ్య.
ఇదిగోండి అమ్మవార్లు చూసారా? నేను ఇప్పుడు చదివిన పేర్లందరూ ఇక్కడ ఉన్నారు. అమ్మ
అమ్మ ఇక్కడ ఒక లింగం ఉంది.
ఇక్కడ అమ్మవార్లు. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః.
శంకుపూలు,
ఆదిమాలై మరకతలింగం. ఇదిగోండి మరకతలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ శివయ్య చూసారా? బాస్పెట్లు వేసుకొని కూర్చున్నట్టుగా దర్శనమిస్తున్నాడు శివయ్య.
పాదలింగం, పాదలింగం,
పాద పాదలింగం, శ్రీపాదలింగం, శ్రీపాదలింగం.
ఓ పాదలింగం.
ఇక్కడ చూసారా శివయ్యలు బుజ్జి బుజ్జిగా కూర్చున్నారు, చిన్న శివయ్యలు. ఇంకా ఇక్కడ కుబేరలింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బూదనారాయణుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
రా నారాయణ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రామ మందిరం, రాములు వారి పాదాలు, రామయ్య, సీతమ్మ, లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి.
రాముడు, సీత అని పాప ఆంజనేయ స్వామి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వామదేవ ముఖం, వామదేవ ముఖం అంట అమ్ శివయ్య. ఇదిగోండి చక్కగా అమ్మ ప్రదక్షిణ చేసి శివయ్యకి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ తండ్రి శివయ్య.
ఇక్కడ కొడదాం కొబ్బరికాయ. కొబ్బరికాయ కొట్టాను ఇక్కడ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ. కొబ్బరికాయ ఇక్కడ కొట్టు. ఓం నమ శివాయ. ఓం దండం పెట్టుకొని, మంచిగా దండం పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర, హర హోం హర హోం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ. అట్లాగా తల్లి నేను కొట్టినా కొట్టు మరి తొందర కానీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బలం పెట్టి కొట్టు. ఓం నమ శివాయ. చేతి దెబ్బ తగులుతుందా? ఓకే, శివయ్య దగ్గర పోయి. ఏం కాదులే. ఓం నమ శివాయ, ఓం నమ. పెట్టు అక్కడ శివయ్య దగ్గర పెట్టు.
శివయ్య ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివయ్య
కిందే పోయాయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు ఉత్తర ద్వార దర్శనము ఇప్పుడైతే బంద్ ఉంది.
ఇక్కడ ఇంకో విగ్రహం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వెంకటేశ్వర్ల స్వామి ఇక్కడ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అద్దాల మండపం, స్వామివారి శయన మందిరం అన్నమాట.
లోపలికి వెళ్ళొచ్చా లోపలికి?
ఇదిగోండి అద్దాల మందిరం. చిన్నగా తల్లి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ శివయ్య.
చాలా ఉన్నాయి.
ఇదిగోండి ఉత్సవ విగ్రహాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
త్రిశూలం,
ఎంత చక్కని అవకాశం కలిగిందో ఇక్కడికి రావడం, శివయ్య దర్శనం, అమ్మవారి దర్శనం. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ తొందరగా వచ్చేసేయమ్మ మన ఇంటికి. శివయ్య ఉన్నారు, ఇద్దరు కలిసి ఉందరు కానీ.
త్రిశూలం
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
ఎంతమంది ఉన్నారు.
పది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇక్కడ దీపోత్సవం చేసుకోవచ్చు అన్నమాట ఈ ప్లేస్లో భక్తులందరూ కూడా.
అర్ధనారీశ్వరుడు.
ఎద్దిగో అర్ధనారీశ్వర లింగం, ఎద్దిగో అర్ధ
ఇటువైపు పార్వతి, ఇటువైపు శివుడు.
అర్ధనారీశ్వర లింగం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈశ్వరలింగం,
ఈశాన్య లింగం.
ఈశాన్యలింగం. నేను అన్నాను.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా గుడి పనులు జరుగుతున్నాయి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదేంటి? కన్నయ్య, కన్నయ్య రో ఇక్కడ శ్రీకృష్ణ. కన్నయ్య అక్కడ నిలబడం, కన్నయ్య పక్కన నిలబడు. ఓం శ్రీకృష్ణ గోవింద ముకుంద మురారి కృష్ణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. రండి రండి రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అర్జున లింగాలు
మనం తొందరగా వెళ్ళి లోపలికి వెళ్ళి ఎటు దారి లోపలికి వెళ్ళడం అట. ఓం నమ శివాయ. ఇక్కడ శివయ్య వాటర్ ఫాల్ ఏర్పాటు చేస్తున్నారు, ఇంకా అవుతుందన్నమాట. ఇదిగోండి శివయ్య, ఎక్కువండి శ్రీచక్ర శివలింగం చాలా ముఖ్యమైనది శ్రీచక్ర శివలింగం.
ఇటు ఇటు ఇక్కడ పైన శివలింగం నాకు ఇష్టమైనది.
వీరభద్రస్వామి, తర్వాత మృత్యుంజయ స్వామి. త్వరగా పద
వెళ్ళొచ్చు ఇట్లా పోదాం.
పద పద పద, లేట్ అయిపోతుంది. ఉదయాన్నే రావాలన్న ఉద్దేశంతో వచ్చాము, వేరే పని మీద వచ్చి ఇక్కడ నాకు శివయ్య కనపడేటప్పటికి గుళ్ళోకి వచ్చేసా. ఇంకా ఇదిగోండి దీపజ్యోతి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. శివయ్య దర్శనం కోసం వచ్చే భక్తులందరికీ దారి చూపిస్తున్నారు అయ్యప్ప స్వామి. పద తల్లి. ఇదిగోండి సాయిబాబా. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. గణపయ్య, వినాయకుడు. ఇదిగోండి సోమనాథుడు కనపడుతున్నాడా? సోమనాథుడు, మల్లికార్జునుడు, మహాకాళేశ్వరుడు, ఇక నటరాజస్వామి, అక్కడ ఓంకారేశ్వరుడు. ఓంకారేశ్వరుడు కనపడుతున్నాడు కదా, చాలా లోపలికి ఉన్నాడు. తర్వాత వైద్యనాయ వైద్యనాథేశ్వరుడు, శివయ్యని అన్ని చూపించడం, భీమశంకరుడు. ఆహా, ఎంత చక్కని అదృష్టం కలిగించుకున్నాను నేను. రామేశ్వరుడు ఇక్కడ చూసారా, స్ఫటికలింగ రూపంలో రామేశ్వరుడు, నిత్యాభిషేకాలు ఇక్కడ. నాగేశ్వరుడు, శివయ్య, ఓం నమ శివాయ, ఓం విశ్వేశ్వరుడు. విశ్వేశ్వరుడు ఇక్కడ త్రయంబకేశ్ త్రయంబకేశ్వరుడు ఇక్కడ జరుగు జరుగు అక్కడ నూతిలో ఉన్నట్టుగా ఉంటాడు త్రయంబకేశ్వరుడు. కనపడుతున్నాడా శివయ్య? ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి అక్కడ. కేదారేశ్వరుడు శివయ్య, పద పద కేదారేశ్వరుడు శివయ్య. తర్వాత ఋషికేశ్వరుడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు. ఇగో ఒక పక్క అమ్మ ముక్కు పుడక పెట్టుకొని దర్శనం ఇస్తుంది, శివయ్య ఇటువైపు అన్నమాట. తల్లి మనకు నమ శివాయ. ఓంకారేశ్వరుడు ఇందాక సరిగ్గా చూడలేదుగా, అందుకే చూపిస్తున్నా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంత నన్ను నేను ఎక్కడ దారిందని ఎతుకుతున్నాను. శివయ్య, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినందుకు శివయ్య సంతోషం, ధన్యం ఇంకా నా జీవితం ఇట్లా. శివయ్య ఓం నమ శివాయ. శివయ్య. అక్కడ అమ్మవారు దక్షి దక్షిణామూర్తి, ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రపాలకు ఎన్నో తరాల నుంచి పూజలు అందుకుంటున్న గో నాగేంద్రుడి పుట్ట. ప్రతి సోమవారం గర్భాలయంలోకి వచ్చే నాగేంద్రుడు. పద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాలభైరవుడు. దా దా తల్లి. స్ఫటికలింగాలు అన్నీ. రామ్మ. అసలు చాలా చక్కగా అనిపించింది. చూడండి, మేము Bhadrachalam మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. తర్వాత రామయ్య దర్శనం కూడా చేసుకుంటామని చెప్పాను కదా, ఇక్కడికి వస్తే శివయ్య దర్శనం కూడా అయింది. అది కూడా ఒక్క శివయ్య కాదు, వెయ్యి ఎనిమిది శివలింగాల దర్శనం అయిందనమాట. సంతోషం, చాలా హ్యాపీ. తల్లి చూడు. ఉంటానండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా సంతోషం కనపడుతుంది కదా, దర్శనం అయింది శివయ్య దర్శనం, అందుకని.